అనవసరంగా వేల రూపాయలు ఖర్చు పెట్టి ఒకరోజు ముందు సదస్సు నిర్వహించారు మీరు. ఒక్కరోజు ఆగుంటే అయోధ్యలో రామాలయం వెలిసేది, దేశ సమస్యలన్నీ పరిష్కారం అయిపోయి ఉండే. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మోడీ అదే చెప్తున్నారు, తక్షణ సమస్యగా అయోధ్య రామాలయం ఎజెండా మీద నడుస్తుంది. పదిహేను రోజులుగా తెలుగు ఛానళ్లు సహా దేశమంతా ఇంకే సమస్య లేనట్టుగా ప్రజల ముందు అదే ప్రొజెక్ట్ చేయబడుతున్నది. బజరంగ్ దళే తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఏలాలని ప్రయత్నం చేస్తున్నది. దాంట్లో భాగమే రాత్రి జరిగిన ఘటన ఇప్పుడు హరగోపాల్ సార్ ప్రస్తావించింది. ఒక ప్రమాదకరమైనటువంటి ధోరణికి బీజేపీ దేశాన్ని తీసుకొచ్చింది. ఇంకో నాలుగు నెలల తర్వాత జరిగే పరిణామాలని ఊహించుకుంటే మనం ఇవాళ మాట్లాడుతున్నటువంటి అంశాలు విభజన హామీల గురించి ఒక అర్థం లేని వ్యవహారాలుగా మారిపోతాయి అనేది ఒక భయం కూడా ఉంది. బీజేపీ దేశాన్ని పదేళ్లుగా నడిపినటువంటి తీరు కానీ, వాళ్ళ ఎజెండా మీదకి తెస్తున్నటువంటి అంశాలు కానీ, ఆర్థిక వ్యవస్థలో కార్పొరేటీకరణని వాళ్ళు ప్రోత్సహించినటువంటి తీరు కానీ, ప్రభుత్వ రంగం మొత్తాన్ని ప్రైవేటైజ్ చేసినటువంటి తీరు కానీ, నిరుద్యోగం విచ్చలవిడిగా నలభై శాతానికి చేరుకున్నటువంటి పరిస్థితి కానీ, వ్యవసాయ రంగంలో సంక్షోభం కొనసాగుతున్నటువంటి పరిస్థితి కానీ, ఇవన్నీ గమనించినప్పుడు విభజన చట్టంలో మనకి ఇచ్చినటువంటి హామీలు చాలా చిన్నవి. ఇవి చాలా ముఖ్యమైనవి అని ఆ రోజు ఉద్యమ కాలంలో మనం అనుకోని ఉంటాం. కానీ గత పదేళ్ల బీజేపీ పాలన రాష్ట్రానికి చేసినటువంటి అన్యాయం ఇచ్చిన హామీల కంటే కూడా చాలా పెద్దది. దాని పట్ల కూడా మన ఎజెండాని విస్తరించాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం విభజన హామీల వరకే మనం పరిమితమై డిమాండ్లు పెట్టకుండా గత పదేళ్ల పాలనలో తెలంగాణకి ఎంత విధ్వంసం చేసింది కేంద్రం అనేటువంటిది కూడా మన ఎజెండాలో భాగం కావాలనేది నేను అనుకుంటున్నాను. వాస్తవానికి వాళ్ళు అన్నిటి మీద ఆధిపత్యం కోసం చూస్తున్నారు. అడవుల మీద ఆధిపత్యం కోసం కార్పొరేట్లకు అప్పగించడానికి వాళ్ళు అటవీ సంరక్షణ నియమాల్లో మార్పులు చేశారు, పార్లమెంట్లో ఆమోదించారు. జీఎస్టీ తెచ్చే చట్టం తెచ్చారు. వేల కోట్ల రూపాయలు తెలంగాణని వసూలు చేస్తున్నా దాంట్లో మనకు వచ్చే వాటా చాలా తక్కువ. ఇవాళ వ్యవసాయ రంగంలో కూడా వాళ్ళు చాలా ముఖ్యమైనటువంటి అన్యాయం మనకు జరిగింది. ఉత్పత్తి ఖర్చుకు అనుగుణంగా మద్దతు ధరలు ప్రకటించకపోవడం, ఆ ప్రకటించినటువంటి మద్దతు ధరలకి చట్టబద్ధత లేకపోవడం, బలమైనటువంటి రైతాంగ ఉద్యమం జరిగినాక కూడా ఇప్పటికీ మోడీ ప్రభుత్వం గత మూడేళ్లుగా ఆ హామీని పట్టించుకోవట్లేదు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో లక్ష కోట్ల రూపాయల విలువైన పంటల్ని మనం పండిస్తున్నాం వాళ్ళ ధరల ప్రకారం. స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రకారం దాని విలువ లక్షన్నర కోట్లు. అంటే స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రకారం ఎప్పుడైతే ధరలు ప్రకటించడం లేదో, తెలంగాణ రాష్ట్రం ప్రతి సంవత్సరం నష్టపోతున్నటువంటి పంటల విలువ యాభై వేల కోట్లు. ఈ విభజన హామీలు అన్నిటి విలువ కూడా అంత కాదు. కృష్ణా జలాల మీద ఆధిపత్యం, గోదావరి జలాల మీద ఆధిపత్యం కోసం వాళ్ళు గెజిట్ నోటిఫికేషన్ తేవడం ఒకటే కాదు, ఇప్పుడు కేఆర్ఎంబి ఏర్పాటు చేసిన తర్వాత, రివర్ బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత మొత్తం నదుల్ని ప్రాజెక్టుల్ని వాళ్ళకి అప్పచెప్పమని మీటింగుల్లో ఒత్తిడి చేస్తున్నటువంటి పద్ధతి చూస్తే వాళ్ళు కృష్ణా జలాల్లో మనకి వాటా ప్రత్యేకంగా ఇవ్వాలని అనుకోవడం లేదు. మొత్తంగా అడవులను ఎట్లయితే ఆధిపత్యంలో పెట్టుకున్నారో నదీ జలాల్ని కూడా అదే ఆధిపత్యంలో పెట్టుకోవాలనేది వాళ్ళ ప్రయత్నం. రాజ్యాంగం షెడ్యూల్ సెవెన్లో మనకి భూమిని రాష్ట్ర జాబితాలో పెట్టింది కనుక వాళ్ళు ఇంకా భూమి మీదకి దూకుడుగా రావట్లేదు. కానీ కాకపోతే ఇక్కడున్న ప్రభుత్వాలు కూడా భూమిని దోచిపెట్టడంలో కార్పొరేట్లకు ఏమీ తక్కువ తినలేదు కనుక వాళ్ళకి అవసరం కూడా లేదు. చాలా ప్రమాదకరమైనటువంటిది వ్యవసాయ రంగంలో సహకార సంఘాల వ్యవస్థని వాళ్ళు కబ్జా చేయాలనుకుంటున్నారు. సహకార సంఘ చట్టంలో ఇప్పటికే మార్పులు తెచ్చారు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్ల తనిఖీ నుంచి వాళ్ళ సహకార సంఘాల నిర్వహణ వరకు కేంద్రం జోక్యం చేసుకునే విధంగా, సహకార సంఘాల బ్యాంక్ అకౌంట్లలో ఉన్నటువంటి డబ్బుల్ని ప్రైవేట్ వాళ్లకు కూడా ఇచ్చే విధంగా మార్పులు చేశారు. రాష్ట్ర సహకార సంఘాల చట్టం ప్రకారం ఏర్పడినటువంటి సహకార సంఘాలను నిర్వీర్యం చేస్తూ ప్యాక్స్ ని దేశవ్యాప్తంగా వాళ్ళు ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీలని మాత్రమే ప్రమోట్ చేస్తున్నారు. దాని ఫలితం ఆ సంఘాలన్నీ కేంద్ర కంపెనీల చట్టం పరిధిలో, కేంద్రం పరిధిలో ఉంటాయి. లేదు, మల్టీ స్టేట్ కోఆపరేటివ్స్ ని ప్రమోట్ చేస్తున్నారు. రెండు వేల రెండు చట్టం ప్రకారం అనేక రాష్ట్రాల్లో కలిపి సహకార సంఘాలు నిర్మించుకునేటువంటి చట్టం అది. వాటిని కేంద్రం ప్రమోట్ చేస్తుంది. దానికి మంత్రిత్వ శాఖ అమిత్ షా దగ్గర ఉంది. అంటే వాళ్ళు మొత్తంగా ప్రజల్ని ఆర్గనైజ్ చేసినటువంటి కమ్యూనిటీ ఆర్గనైజేషన్స్ మీద కేంద్ర ప్రభుత్వం పెత్తనం కోసం ఈ సహకార సంఘాల వ్యవస్థని వాళ్ళ చేతుల్లోకి తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఇవాళ విద్యుత్ బిల్లు తెచ్చిపెట్టారు, పార్లమెంట్ లో ఉంది, ఎప్పుడు మళ్ళీ మెడ మీదకి వస్తుందో తెలియదు. ఎన్నికల్లోపు రావచ్చు, ఎన్నికలు అయిపోయినాకైనా మళ్ళీ వాళ్ళే అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వస్తుంది. విద్యుత్ బోర్డుల్ని ప్రైవేటీకరణ చేసేటువంటి ప్రయత్నం మెడ మీద మనకి కత్తిలాగా వేలాడుతూనే ఉంది. వీటన్నిటినీ మించింది ఎన్ఐఏ.
ఇవాళ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాష్ట్ర జాబితాలో ఉన్న అంశం. కానీ ఈ రాష్ట్రంలో ప్రజా సంఘాలను అణిచేయడానికి, ఉద్యమ కార్యకర్తలను అణిచేయడానికి నిరంతరం ఎన్ఐఏ దాడులు చేస్తూనే వచ్చింది పదేళ్లుగా, రాబోయే కాలంలో కూడా చేస్తారు. ఒక నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకి రాష్ట్రాలను అప్పచెప్పేశారు. డీజీపీలు సహకరిస్తున్నారు, ముఖ్యమంత్రులు సహకరిస్తున్నారు. వాటికి ఎదురు తిరగలేదు ఏ రాష్ట్రం కూడా. ఎన్ఐఏ మహారాష్ట్రలోకి ఎట్లా వస్తుందని చెప్తారు. అవినీతి కేసుల విచారణకి సిబిఐ రావద్దంటారు తప్ప ఎన్ఐఏ రావద్దని చెప్పరు వీళ్ళు. ఎందుకంటే ఎన్ఐఏ వచ్చేది ప్రజా సంఘాల మీదకి, పార్టీ ప్రజా ఉద్యమ కార్యకర్తల మీదకి. ఏ విషయంలో కేంద్రం జోక్యం చేసుకోవడం లేదు. నిధుల కేటాయింపు దగ్గర నుంచి ఇప్పుడు రాష్ట్రంలో అనేక స్కీముల్లో కేంద్రం బడ్జెట్ నుంచి కూడా కొన్ని స్కీములకు నిధులు వస్తాయి. కానీ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఉండేటువంటి కేంద్ర సహాయ పథకాలన్నీ ఆపేశారు. వాళ్ళు ఖచ్చితంగా ఏం చేశారంటే, మేము ఎనభై పర్సెంట్ తొంభై పర్సెంట్ ఇస్తాం, పది పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి దాంట్లో అని చెప్తారు. ఈ రాష్ట్రాలు వాళ్ళకు ఉండేటువంటి ప్రాధాన్యతల్లో ఆ పథకాలకు డబ్బులు పెట్టవు ఆ పది పర్సెంట్. దాంతో ఆ పథకం ఈ రాష్ట్రంలో అమలు కాదు. కేంద్రం తొంభై పర్సెంట్ ఇవ్వదు. ఎప్పుడైనా పెడితే రాష్ట్ర ప్రభుత్వాలకి కొంచెం పెట్టినప్పుడు వీళ్ళు యూటిలైజేషన్ సర్టిఫికెట్లు ఇచ్చే కల్చర్ రాష్ట్ర ప్రభుత్వాలకి లేదు. యూసీ అంటారు. వాడు నిధులు విడుదల చేయడు. అంతిమంగా ఏమైపోతాయి? ప్రజలకు సంబంధించినటువంటి పథకాలన్నీ ఆగిపోతాయి. గత పదేళ్లుగా అనేక సందర్భాల్లో ఈ రాష్ట్రం నుంచి యూసీలు వెళ్లలేదు, కేంద్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్లు రాలేదు, వచ్చినటువంటి నిధులు కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. పూర్తిగా తానే ఒక గ్రామీణ ప్రాంతంలో మౌలిక సదుపాయాలను కల్పించడానికి నేను నిధుల్ని పెట్టుబడి పెట్టాల్సినటువంటి కేంద్రం పన్నుల ఆర్థిక వ్యవస్థ తన చేతుల్లో ఉంది కనుక పెట్టచ్చు. కానీ ఒక స్కీమ్ తీసుకొచ్చింది, అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అంటారు దాన్ని, వ్యవసాయ రంగ మౌలిక సదుపాయాల సంస్థ. దాంట్లో వాళ్ళు చేసింది ఏంటంటే పదిహేను పర్సెంట్ గ్రాంట్ ఇస్తాము, ఎనభై ఐదు పర్సెంట్ లోన్ ఇప్పిస్తామని చెప్పారు. లోన్లో ఒక పర్సెంట్ వడ్డీ రాయితీ ఇస్తామని చెప్పారు. గ్రామీణ ప్రాంతంలో మౌలిక సదుపాయాల సదుపాయాలకేమో లోన్ ఇప్పిస్తారు. వాడెవడో అహ్మదాబాద్ నుంచి ఢిల్లీ దాకా కావాలంటే మెట్రో దాని మీద డబ్బులు పెట్టి టోల్ ట్యాక్స్ వసూలు చేసుకోవడానికి వాడికి అనుమతులు ఇస్తారు. లేదా ఇంకెక్కడో ఒక కార్పొరేట్ వాడు ఒక కంపెనీ పెడతానంటే లక్షల కోట్లు వాడికి దోచి పెడతారు. గ్రామీణ ప్రాంతంలో మౌలిక సదుపాయాలకు మాత్రం రూపాయి పెట్టరు, అప్పుగా ఇప్పిస్తామంటారు, ఆ శాంక్షన్లు మాత్రం జరగవు.
ఇవాళ వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల తర్వాత ప్రకృతి వైపరీత్యాలు పెరుగుతున్నాయి. ప్రకృతి వైపరీత్యాలంటే భారీ వర్షాలు పడితే పంటలన్నీ నాశనం అయిపోతున్నాయి. పంటల బీమా పథకం అవసరం. కానీ రెండు వేల ఇరవైలో పంటల బీమా పథకంలో పూర్తి మార్పులు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆప్షన్ రాష్ట్ర ప్రభుత్వాలకు వదిలిపెట్టింది. తాను కట్టాల్సినటువంటి ప్రీమియంని యాభై శాతం నుంచి ముప్పై శాతానికి తగ్గించుకుంది. నిజంగా సన్న చిన్నకారు రైతుల యొక్క మొత్తం ప్రీమియంని కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తే ఏం పోయింది? నిజంగా అదేమన్నా భారమైన మాట? ఒక పది పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రీమియంగా ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వాలకు చెల్లించాల్సి వస్తే, రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఆర్థిక స్తోమత రీత్యా ఆ పథకాల నుంచి విత్డ్రా అవుతున్న దశలో కేంద్రం ఎందుకు తను ఆ బాధ్యతను తీసుకోలేదు? తాను కూడా చేతులు ఎత్తేసింది. ఇవాళ మూడు సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలు భారీ వర్షాల వల్ల నష్టపోయినటువంటిది వేల కోట్ల రూపాయలు. ఇవాళ రెండు వేల ఇరవైలో పదిహేను వందల కోట్ల రూపాయలు నష్టపోయినట్టు రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉత్తరం రాసింది. వాడు ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే శాంక్షన్ చేశాడు సెంటర్. వాడు ఇది కూడా పంచలేదనుకోండి కేసీఆర్, అది వేరే విషయం. ఇంకొక దానికి ఇంకొకసారి ఇంకొక ఉత్తరం రాస్తే కేవలం నూట ఎనభై కోట్లు మాత్రమే శాంక్షన్ చేశాడు. ఒక జిల్లాలో నష్టం దానికంటే ఎక్కువ ఉంటుంది. అంటే కేంద్రం రాష్ట్రాలకు ఇచ్చేటువంటి అనేక రకాల సహాయాల్ని, పథకాల్ని కోతలు పెడుతూ వచ్చింది. ఇవన్నీ కూడా మన ఎజెండాలో భాగం కావాలి. కేంద్రం పన్నుల ఆర్థిక వ్యవస్థ మీద సేల్స్ ట్యాక్స్ రూపంలో ఇవాళ పెట్రోల్ డీజిల్ ధరలు పెంచేసి ఇరవై ఎనిమిది ముప్పై లక్షల కోట్ల రూపాయలు సంపాదించింది ఐదారేళ్లలో కేంద్రం. జిఎస్టీ రూపంలో లక్షల కోట్లు సంపాదిస్తుంది. కానీ రాష్ట్రాలకు వచ్చేసరికి నిధుల్లో కోత పెడుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాల మాట్లాడినా మాట్లాడకపోయినా ప్రజల పక్షాన పనిచేసే వాళ్ళంగా కేంద్రం విధానాల్లో ఉండేటువంటి రాష్ట్రాల వ్యతిరేక వైఖరిని, మొత్తం వనరులను కబ్జాలో పెట్టుకోవడానికి కేంద్రం చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని మనం ఎప్పటికప్పుడు ఎండగట్టాలి. ఈ సందర్భంగా రెండు మాటలైతే చెప్పాలనుకుంటున్నాను. కేంద్రం కార్పొరేట్ అనుకూల వైఖరి ఉంటే రాష్ట్రాలు కూడా అదే బాటలో పోబోతున్నాయి. నిన్నటి ఒప్పందాలు కూడా ముఖ్యమంత్రి గారు చేసుకున్నాయి, దాంట్లో భాగమే. ఆదానితో కానీ జిందాల్తో కానీ చేసుకునే ఒప్పందాలు దాంట్లో భాగమే. బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ గురించి మనం అడుగుతున్నాం. ఏ జిందాల్కో ఆదానికో ఇవ్వకుండా చూసుకునే బాధ్యత కూడా మనదే. ఎందుకంటే అది వన్ ఆఫ్ సెవెంటీ ప్రాంతం, ఆదివాసుల ప్రాంతం, ఆదివాసీ వనరుల మీద ఆదివాసులకు మాత్రమే హక్కులు ఉండాల్సినటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో ప్రైవేటు ఉక్కు పరిశ్రమలు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించద్దు. ప్రభుత్వమే అక్కడ ఉక్కు ఫ్యాక్టరీని పెట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి. అందుకని కార్పొరేట్లు వచ్చేస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారనేది ఉట్టి మాట కనుక కొత్త ప్రభుత్వానికైనా మనం చెప్పాల్సింది ఆర్థిక నమూనా స్పష్టంగా ఉండాలి, ప్రత్యామ్నాయ ఆర్థిక విధానం అనేది ప్రజల కోణంలో ఉండాలి, పర్యావరణ కోణంలో ఉండాలనేది చెప్తూ, తాజాగా నిర్మల్ జిల్లాలో కూడా ఇథనాల్ ఫ్యాక్టరీని వ్యతిరేకించిన అరవై మంది మీద ఇదే ప్రభుత్వం త్రీ not seven case పెట్టింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక కేసు పెట్టింది చిత్తనూరులో, కొత్త ప్రభుత్వం అరవై మంది మీద మరో కేసు పెట్టింది. ఈ కేసుల్ని ఎత్తేయాలనేటువంటిది కూడా నేను డిమాండ్ చేస్తూ ప్రజల పక్షాన పోరాడే వాళ్ళంగా ఎప్పటికీ గత పదేళ్లుగా ఉన్నట్టుగానే మనం ఉందామనేది మిమ్మల్ని కోరుకుంటూ ముగిస్తున్నాను.